నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఉసిరికాయ ముద్ద పచ్చడి, అదే అండి నల్ల పచ్చడి అంటాం కదా, ఉసిరికాయ నల్ల పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఒకసారి పెట్టేసుకుని అప్పటికప్పుడు మొత్తం దాచేసుకోవచ్చు నిలువగా. ముందుగా ఉసిరికాయలు మంచి దేశవాళీ ఉసిరికాయలు అండి ఇవి, మా చెట్టువి. కింద పడినా కూడా ఈ పచ్చడికి పర్వాలేదు అనమాట. ఇలా ఉసిరికాయలు శుభ్రంగా తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. నేను కడిగి ఆరబెట్టిన క్లిప్పింగ్ మిస్ అయ్యింది. కడిగి ఆరబెట్టిన ఉసిరికాయలని ఇలా నేను చిన్న ప్రాసెస్ మార్చుకున్నానండి. ఎందుకంటే మనం ఒక కేజీ అర కేజీ అయితే ఒక్కొక్కటి చాకుతోనో కత్తిపీటతోనో ముక్కలుగా తీసి దంచి పచ్చడి పెట్టు పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కువ మొత్తంలో అంటే ద ఒక్కొక్కటిగా తీయటం దంచటం అనేది కష్టం కాబట్టి ఇలా కాస్త దల అడుగు దలసరిగా ఉన్న గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక టూ రెండు మూడు కేజీలు ఉసిరికాయలు వేసుకుని ఇలా స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఉడికించడం కాదు, నీరు తడి లేకుండా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుంటూ మగ్గిస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మగ్గిపోతాయి. అలా మగ్గిపోయిన వాటిని ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. తడి పోయే వరకు ఒక టూ త్రీ అవర్స్ ఆరాలి, వేడి చల్లారాలి, తడి పూర్తిగా ఆరిపోవాలి. వీలైతే క్లాత్ పెట్టి తుడిచేసుకోండి, ఎక్కడ చెమ్మ కానీ తడి కానీ ఉండకూడదు అనమాట. ఆ తడి పోయే వరకు శుభ్రంగా ఆరనిచ్చి ఉదయం వేయించేసుకున్నారనుకోండి, సాయంత్రం పిక్క తీసుకోవాలన్నమాట. ఇలా నేను మొత్తం ఒక టెన్ కేజెస్ అండి ఇవి మొత్తం ఇలా వేయించి తీసుకుని పక్కన పెట్టేసుకుని బాగా చల్లారాలన్నమాట. లేదు మాకు కాస్త ఓపిక ఉంది మేము చేసుకుందాం అనుకుంటే పిక్కని దంచుకోవాలండి. దంచిన దాన్ని పిక్క తీయకూడదు. దంచేసి పసుపు మాత్రమే వేసి మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజులు ఊరిన తర్వాత అప్పుడు ఉప్పు వేయాలి. అప్పుడు మీకు చివికి పిక్క వస్తుంది అనమాట. అంత లాంగ్ లెంది ప్రాసెస్ మనం చేయలేం కాబట్టి ఈ రోజుల్లో ఇలా గ రెండు మూడు గంటలు చల్లారిన తర్వాత ఇలా నొక్కగానే పిక్క వచ్చేస్తుంది చూసారా. అలా పిక్కనంతటినీ తీసేసుకుని ఇలా ఒలిచిన పప్పును కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఒక అరగంట అయినా సరే ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఉన్న తేమ కూడా పూర్తిగా ఆరిపోతుంది. తేమ కూడా ఆరిపోయిన తర్వాత ఒక పెద్ద ప్లాస్టిక్ దాంట్లో కానీ జార్లో కానీ పెట్టుకోండి. ఫస్ట్ టైం నన్ను అడిగితే మొత్తం అంతా అయిన తర్వాత జాడీలో పెట్టుకోవచ్చు కానండి, ప్లాస్టిక్ బకెట్లు కానీ టబ్ కానీ వాడుకోండి. ఇలా తీసుకున్న దానికి కిలోకి హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు పడుతుందండి. ఉప్పు పసుపు సరిగ్గా వేయకపోతే పచ్చడి బూజు వస్తుంది. మీరు కావాలి అంటే పచ్చడి తాలింపు పెట్టేటప్పుడు ఉప్పు సరి చూసుకోండి, ఉప్పు చాలా తగ్గించుకోవచ్చు. ఈ చింతకాయ పచ్చడికి ఉసిరికాయ పచ్చడికి ఉప్పు పసుపు కరెక్ట్గా కొలత మటుకి తగ్గిస్తే పచ్చడి కంపల్సరీ బూజు వస్తుంది అన్నమాట. ఇలా బాగా ముక్క ముక్కకి పసుపు ఉప్పు పట్టేలా వేసుకుని ఆఖరికి మనం వేసే జార్లో కూడా అడుగును కాస్త ఉప్పు వేసుకుని ఇవి ఊరబెట్టుకోవాలి మూడు రోజులు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఊరబెట్టుకోండి. అలా ఊరిందండి ఇది. మూడు రోజులు అయిపోయింది కదా. ఆల్రెడీ మనం మగ్గించాం కాబట్టి త్వరగా మెత్తబడుతుంది. అదే మీరు అలా మగ్గించకుండా దంచింది అయితే మటుకు ఫైవ్ డేస్ వరకు ఊరాలండి. ఫైవ్ డేస్ వరకు ముక్క చివకదు. ఇలా ద దంచిన దాన్ని మిక్సీలో, మిక్సీ కూడా తిరగదండి, ఇలా దంచుకోవటమే. ఎందుకంటే వాటర్ ఉండదు కదా, మా పిల్లలు దంచుతానని పోటీ పడుతున్నారు, సరదా పడుతున్నారు కదా అని దంచమన్నా. బాగానే దంచారండి. ఇలా దం మెత్త మెత్తగా దంచేసుకుని వీలైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గట్టి ఎండలో ఒక రోజంతా పెట్టుకోవాలి. బాగా డ్రై అయిపోవాలి, చెమ్మ లేకుండా. లేదు మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే ఇలా దంచేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఫ్రిడ్జ్లో పెట్టేవి చాలా ఉంటున్నాయి కదా, ఇలాంటివి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోమని ఎవరు చెప్పారు? ఉసిరికాయ పచ్చడి నల్లగానే ఉంటుందండి. నల్లగా గోంగూర పచ్చడి, ఉసిరికాయ పచ్చడి బ్రహ్మదేవుడు పెట్టినా నలుపు మారదు. ఇలా పెట్టింది ఎండలో ఒక రోజంతా ఉంచుకోండి. ఉంచుకుని దాన్ని ఇలా నేనైతే ఇంకా జాడీలో పెట్టలేదు, ఎందుకంటే ఈ కంగారులో జాడీ ఎక్కడైనా ఎత్తేస్తాను. ఇప్పుడు తాలింపు అంతా పెట్టుకుని అప్పుడు జాడీలో పెట్టుకుంటానండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు ప్లాస్టిక్ దాంట్లోనే ఉంచుకుంటున్నాను. దీన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. తినేవాళ్ళు ఎక్కువ ఉంటే మొత్తం తాలింపు పెట్టుకోండి, లేదు అంటే మటుకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉసిరి కాయతో ఉసిరి ఆవకాయ మురబ్బా అండి. ఉసిరి తొక్కు మెయిన్ ఇలా పక్కన పెట్టుకుంటే ఇలా నల్ల పచ్చడి వస్తుంది అనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్ నల్ల పచ్చడి. ఇదండి అసలైన ఔషధాలు పచ్చడి అనమాట, నల్ల పచ్చడి. ఈ నల్లది ఉంది కదా, ఇది ఆవకాయలండి, ఇది మా మరదలు పంపించారు. ఇది మురబ్బా, ఉసిరికాయ మురబ్బా, ఇది కూడా నల్లగా ఉంటుంది. ముందు ఉసిరికాయ పచ్చడి ఇది ఎలా తాలింపు పెట్టుకోవాలో చూద్దాం రండి. కాస్త తీసుకున్నాను. ఇలా రుబ్బిన దాంట్లోంచి ఈ పచ్చడిని మూడు నాలుగు రకాలుగా చేసుకోవచ్చు. ఇదే పచ్చడిని మనం తీసుకున్న ఒక కప్పు క్వాంటిటీకి పచ్చిమిరపకాయలు, ధనియాలు, కొంచెం మెంతులు, కాస్త పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకుని అప్పటికప్పుడు పచ్చడి రుబ్బుకోవచ్చు ఇంగువ పోపు పెట్టుకుని. అదే ఎండుమిరపకాయలతో కూడా, ఉట్టి ఎండుమిరపకాయలతో కూడా అప్పటికప్పుడు కాస్త జారుగా పచ్చడి చేసుకోవచ్చు. ఇది నేనైతే ఇది నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నేను నిలవ మీకు తాలింపు పెట్టి చూపించడం కోసం పెడుతున్నాను. రెండు స్పూన్లు పచ్చళ్ళలో half spoon salt, one and half spoon కారం వేసుకున్నానండి.
ఈ పచ్చడి కాస్త గట్టిగానే ఉంటుంది, ఆయిల్ వేసుకోండి. ఉసిరి పచ్చడికి మీరు ఎంత నూనె వేసినా పీలుస్తుందండి. పచ్చడి పొడి పొడిగా ఉన్నా పర్లేదు, తినేటప్పుడు అన్నంలో చేతి మీద వేసుకోండి నూనె కానీ నెయ్యి కానీ. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, పోపులు మీకు తెలుస్తుంది కదా. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఎక్కువ మొత్తంలో ఒక కిలో తాలింపు పెట్టేవాళ్ళు అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేయించి పొడి కొట్టి వేసుకోండి. ఆ కమ్మదనం వేరుగా ఉంటుంది. కాస్త ఇంగు పోపు కూడా వేసుకోవాలి. ఇలా వేసి పోపు అంతా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో కలుపుకోవాలి, లేదంటే పచ్చడి పాడవుతుంది. ఇలా నిలవ ఉన్న పచ్చడి టూ ఇయర్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది, ఏమీ పాడవదండి. పాత చింతకాయ పచ్చడి ఎంత ఫేమస్, పాత ఉసిరికాయ పచ్చడి కూడా బాలింతలు కూడా తినొచ్చు, అంత మంచిది ఉసిరికాయ పచ్చడి, ముద్ద పచ్చడి. దీనికి ఎక్కువ ఆయిల్ అక్కర్లేదండి, నెల నిండా ములిగే వరకు ఆయిల్ కూడా వేయ అవసరం లేదు. జస్ట్ నేను ఇంకా తాలింపులో కాస్త ఎక్కువ వేసాను, అంత కూడా అక్కర్లేదండి. ఇది ప్రతి నెల ఏక ద్వాదశ భోజనాలకి వాటికి చేసుకునేటప్పుడు అప్పటికప్పుడే పచ్చడి రుబ్బుకొని చేసుకుంటారనమాట, తాలింపు పెట్టుకోవటం. నచ్చిందండి నల్ల పచ్చడి. పాత మా నాన్నమ్మ ఇలాగే చేసేవారు, కాకపోతే నేను వేయి మగ్గించాను, ఆవిడ దంచి చేసేవాళ్ళు. అంతేనండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.